ఆపరేషన్ కగార్ తర్వాత చెల్లాచెదురైన మావోయిస్టుల కోసం కేంద్రం గాలిస్తోంది. అందులో భాగంగా విజయవాడలో కొందరు షెల్టర్ తీసుకున్న వారికి సమాచారం అందింది. విజయవాడలోని కానూరు పడమట ప్రాంతంలో పోలీసులు గాలింపులు చేపట్టారు. ఇప్పటికి నలుగురిని అదుపులోకి తీసుకున్నారు తీసుకున్నారు టాస్క్ ఫోర్స్ కార్యాలయానికి తరలించారు. మరో ఆరుగురు ఉన్నారని తెలుస్తోంది. వారి కోసం పోలీసులు పోలీసులు గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గ కేంద్రంగా కేంద్ర బలగాలు సాగిస్తున్నాయి. చేపట్టిన ఆటోనగర్లో సోదాలు చేపట్టి ఆరుగురు అనుమానితులను అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. తీవ్రవాద కార్యకలాపాలతో సంబంధం ఉన్న నిందితులను పోలీసులు భావిస్తున్నట్టు తెలుస్తోంది. Vijayawada నగరం కా కానూరులో నలుగురు మావోయిస్టు నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు. మరికొందరు మావోయిస్టులను ఈ ప్రాంతంలోనే ఉన్నట్లు పోలీసులకు అనుమానిస్తున్నారు. దీంతో కానూరులో భారీగా పోలీసులు బలగాలు మోహరించారు. కానూరు కానూరులో ఓ భవనంలో మావోయిస్టులకు షెల్టర్ తీసుకున్నట్లు గుర్తించిన పోలీసులు భవనాన్ని చుట్టుముట్టారు. ప్రస్తుతం పోలీసుల అదుపులో మావోయిస్టు సుశీల ఉన్నారు. తప్పించుకున్న మరో ఆరుగురు మావోయిస్టులు ఉన్నట్టు తెలుస్తోంది. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ కుమార్ చంద్ అందిస్తారు. కుమార్ చంద్,
నాని, ప్రస్తుతం ఏదైతే ఆటో నగర్ ఏదైతే కొత్త ఆటో నగర్ ఉందో ఆ కొత్త ఆటో నగర్ వంద అడుగుల రోడ్ల ప్రాంతంలో అయితే మనం ఉన్నాము. ఏదైతే మావోయిస్టుల మావోయిస్టులు ఏదైతే షెల్టర్ గా ఉన్నటువంటి ఈ ప్రాంతం ఏదైతే ఉందో ఆక్టోపస్ బృందాలు అదేవిధంగా పోలీసులు కలిసి తనిఖీలు జరుపుతున్న నేపథ్యం ఉంది. ఉదయం ఏడున్నర గంటల నుంచి తనిఖీలు అయితే మాత్రం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటివరకు అయితే మాత్రం ఒక ఎనిమిది మందిని ఎనిమిది మందిని అయితే అదుపులోకి తీసుకున్నట్టుగా అయితే ప్రాథమికంగా సమాచారం అందుతోంది. అదేవిధంగా ఏదైతే అనుమానాస్పద స్థితిలో అయితే మాత్రం ఈ ఇల్లు ఉంది. ఇంట్లో ఏదైతే వీళ్ళు సానుభూతి పరులుగా ఉన్నటువంటి మావోయిస్టు సానుభూతి పరులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉన్నట్టుగా అయితే మాత్రం ప్రాథమికంగా అయితే గుర్తించారు. అదేవిధంగా ఆక్టోపస్ బృందాలు అయితే మాత్రం ఉదయం నుంచి అయితే తనిఖీలు చేస్తున్నారు. ఎనిమిది మందిని అయితే ప్రస్తుతం ప్రాథమికంగా అయితే మాత్రం అదుపులో తీసుకున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా మావోయిస్టు సంబంధించిన ఒక కీలకమైన మహిళా నేత అయితే మాత్రం దీనిలో ఉన్నట్టుగా అయితే మాత్రం ప్రాథమికంగా అయితే గుర్తించారు. ఈ నేపథ్యంలో అయితే మాత్రం మనకి ఈ కొత్త ఆటో నగర్ కావచ్చు, కొత్త ఆటో నగర్లో ఉన్నటువంటి ఈ ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం ఆక్టోపస్ బృందాలు అయితే తనిఖీలు అయితే మాత్రం చేపడుతున్నాయి. ఏదైతే మనం చూస్తే ఈ ఇటువైపు కూడా ఈ ఇటు కూడా ఈ ప్రాంతాల్లో కూడా అనుమానితులు ఉన్నారన్న నేపథ్యంలో ఇటు కూడా తనిఖీలు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆక్టోపస్ బృందాలు అయితే ఉదయం ఏడున్నరకైతే ఈ తనిఖీలను అయితే ప్రారంభించారు. అదేవిధంగా ఏదైతే మావోయిస్టులకు సంబంధించిన సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోలీసులకి పోలీసుల సమాచారం అందడంతో కాస్త అలర్ట్ చేయని పరిస్థితి అయితే ఉంది. అయినప్పటికీ పోలీసులు ఎంతో చాకచక్యంగా ఆ ఆక్టోపస్ బృందాలు దీంతో అంటే సహకారంతో వీళ్ళనైతే ఎనిమిది మందిని అయితే పట్టుకున్నారు. మరొక ఒక నలుగురిని పట్టుకునే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించి ప్రస్తుతం అయితే మాత్రం అధికారికంగా అయితే మాత్రం ఎంతమందిని పట్టుకున్నారు ఏంటనేది అయితే మనకైతే ప్రస్తుతం తెలియలేదు. ఇంకా లోపల అయితే మాత్రం జరుగుతుంది. లోపల ఏదైతే గాలింపు ఏదైతే ఉందో దాన్ని అయితే చేస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఎనిమిది మందిని అయితే ప్రాథమికంగా అయితే గుర్తించారు. మహిళా నేత ఎవరైతే ఉన్నారో మా మావోయిస్టుకి సంబంధించిన మహిళా నేత కీలకంగా ఉన్నారన్న విషయం అయితే తేలింది. ఆవిడని కూడా ఇప్పుడు పట్టుకునే పరిస్థితులు అయితే మాత్రం పనులు అయితే మాత్రం పోలీసులు అయితే ఉన్నారు. ప్రస్తుతం ఆటో నగర్లో అంటే Vijayawada లో కనీవిని ఎరుగుని రీతిలో మావోయిస్టులకు సంబంధించి ఈ ఏదైతే షెల్టర్ ఉందో ఆ షెల్టర్ గుర్తించరు. అదేవిధంగా ప్రస్తుతం బయట అయితే ఇటీవల ఇవాళ హిడ్మా అయితే మాత్రం హతమైన పరిస్థితి ఉంది. ఏదైతే అమిత్ షా ఏదైతే తీసుకున్నారో వ్యూహం ఏదైతే తీసుకున్నారో మావోయిస్టులు ఏదైతే ఏదైతే తీసుకున్నారో వ్యూహాన్ని ఆ వ్యూహం అయితే మాత్రం అన్ని చోట్ల కూడా అయితే మాత్రం ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి ఉంది.
Right Kumar
ఆ దిశగానే ఆక్టోపస్ బృందాలు అయితే ఉదయం నుంచి Vijayawada లో అయితే మాత్రం గాలింపు చర్యలను అయితే చేపడుతున్నారు. Vijayawada లో మావోయిస్టులు ఉండటం అనేది ప్రాథమికంగా ఇంత పెద్ద స్థాయిలో ఉన్నట్టు ఉండటం అనేది ఇదే మొదటిసారి అని చెప్పాలి. అదేవిధంగా షెల్టర్ని అంటే పదిహేను మంది వరకు ఇక్కడ దీనిలో షెల్టర్లో తలదాచుకున్నారు సానుభూతి పరులు అన్న ఉద్దేశం అయితే మాత్రం పోలీసుల నుంచి అదేవిధంగా ఆక్టోపస్ బృందాల నుంచి అయితే ప్రస్తుతం అయితే సమాచారం అందుతోంది. మరింత సమాచారం మరి మరి కాసేపట్లో అందే పరిస్థితి అయితే ఉంది.
right Kumar Hidma encounter జరిగిన రోజే Vijayawada లో ఇంతమంది మావోయిస్టులను అరెస్ట్ చేయడం కలకలం రేపుతోంది. దీనిపై మా పోలీసులు ఏమని పోలీసులు ఏమంటున్నారు?
పోలీసులు పోలీసులు నాని ఇప్పటి వరకు దీని మీద సమాచారం ఏమీ చెప్పడం లేదు, గోప్యంగా ఉంచారు. అంటే దీనికి సంబంధించిన సమాచారం అంటే లోపల ఉన్నటువంటి నాయకులకు సంబంధించిన పేర్లు అయితే ఇప్పటి వరకు అయితే మాత్రం గోప్యంగా ఉంచారు. ఎనిమిది మందిని అయితే మాత్రం ప్రస్తుతం అదుపులో తీసుకున్నారని చెప్తున్నారు. ఇప్పటి వరకు అయితే మాత్రం మనం చూడొచ్చు విజువల్లో ఎక్కడికక్కడ పోలీసులు అయితే మాత్రం గట్టిగా ఆ ఏదైతే పహారా అయితే కాస్తున్నారు. ఉదయం ఏడున్నర నుంచి కూడా మనం అక్కడ చూసుకోవచ్చు, ఆ చివరి నుంచి కూడా పోలీసుల బృందాలు అయితే మాత్రం ఇక్కడ తనిఖీలు చేపడుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇటు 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 కూడా ఇటువైపు అంటే ఎడం వైపు కూడా ఇంకొక రోడ్డు ఉంది, వాళ్ళు అక్కడ కూడా ఉన్నారన్న కోణంలో అయితే మాత్రం ఎక్కడికక్కడ గాలింపు అయితే చేస్తున్నారు. ఇక్కడ కూడా పెద్ద ఎత్తున పోలీసులు అయితే మాత్రం ఉన్నారు. అదేవిధంగా ఆక్టోపస్ బృందాలు ఉన్నాయి. ఇద్దరు కలిపి ఈ గాలింపు అనేది మాత్రం పూర్తి స్థాయిలో చేసి లోపల ఉన్నటువంటి పన్నెండు మందిని బయటికి తీసుకొచ్చే పనులు అయితే మాత్రం ఉన్నారు నాని.
దీంతో రాష్ట్ర పోలీసులతో పాటు కేంద్ర బలగాలు కూడా పాల్గొన్నాయా ఈ ఆపరేషన్లో?
ఎస్ నాని, ఏదైతే దీనికి సంబంధించి అంటే మావోయిస్టులకు సంబంధించి ఇప్పటికే పూర్తి స్థాయిలో మాత్రం ఏరివేత చేయాలన్న ఉద్దేశంలో ఉన్నారు. ఆక్టోపస్ బృందాలు ఆ దిశగానే అయితే మాత్రం పనిచేస్తున్నాయి. ఏదైతే మావోయిస్టులకు సంబంధించి సానుభూతి పరులు ఉన్నారన్న సమాచారం అందుకోగానే ఇక్కడికి వచ్చి ఉదయం ఏడున్నర నుంచి అయితే తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీల్లో భాగంగానే ఉదయం నుంచి కూడా ఒక ఎనిమిది మందిని అయితే ప్రస్తుతం అయితే అదుపులో తీసుకున్నారు. మరింత మందిని కూడా అదుపులో తీసుకునేందుకు లోపల పోలీసులు అయితే వెయిట్ చేస్తున్నారు. మనం ఆ విజువల్లో చూడొచ్చు, అక్కడ ఆ ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతమే ఈ వీళ్ళు షెల్టర్ తీసుకున్న ప్రాంతంగా తెలుస్తుంది. అదేవిధంగా మరి కాసేపట్లో పూర్తి స్థాయిలో అయితే మనకు అప్డేట్ వస్తుంది.
సో కేంద్రం తీసుకొచ్చిన ఆపరేషన్ కగార్ పూర్తవుతుంది అనుకోవచ్చా?
ఎస్ నాని, పూర్తి స్థాయిలో అయితే మాత్రం ఆపరేషన్ సంబంధించి ఇప్పటి వరకు అంటే మావోయిస్టులకు సంబంధించి ఏరువేత సంబంధించి కొంతమంది ఇప్పటికే జనజీవన స్రవంతిలోకి కలుస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో అంటే ఉంటే జనజీవన స్రవంతిలోకి రావాలి, లేని పక్షంలో ఏరువేత అనేది ఖచ్చితంగా చేయాలని అమిత్ షా ఏదైతే ఇచ్చినటువంటి ఆదేశాలు ఉన్నాయో ఆ ఆదేశాల నేపథ్యంలో అయితే మాత్రం అధికారులు కావచ్చు, అదేవిధంగా ఇటు ఆక్టోపస్ బృందాలు కావచ్చు, పూర్తి స్థాయిలో అయితే మాత్రం మావోయిస్టుల ఏరువేతకైతే మాత్రం శ్రీకారం చుట్టారని చెప్పాలి. ఈ నేపథ్యంలోనే ప్రతి ప్రాంతంలో కూడా ఎక్కడికక్కడ మావోయిస్టుని ఏరువేత దిశగా అయితే మాత్రం చర్యలు చేపడుతున్నారు. అంటే ఇప్పటికే కొన్ని అంటే ఇవాళ లేటెస్ట్ అప్డేట్ లో చూసుకుంటే హిడ్మా హతం ఏదైతే ఉందో హిడ్మాకు సంబంధించి అక్కడ మిగతా హిడ్మాతో పాటు మరో ఐదుగురు మావోయిస్టులు అయితే హతమయ్యారు. అదేవిధంగా హిడ్మాతో పాటు ఆయన భార్య కూడా హతమైనట్టుగా అయితే సమాచారం అందింది. అక్కడ అలా జరిగిన వెంటనే కూడా ఇక్కడ మనకి విజయవాడలో ఇలా వీళ్ళు ఎవరైతే ఉన్నారో సానుభూతి పరులు, వాళ్ళకి షెల్టర్ ఉంది, వాళ్ళు ఇక్కడే ఉన్నారని సమాచారం తెలియడంతో మాత్రం హై అలర్ట్ అయితే అయింది పోలీస్ శాఖ. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం అక్కడ తనిఖీలు చేపడుతున్నారు. ఎనిమిది మందిని అయితే ప్రస్తుతం అదుపులో తీసుకున్నారు. మరి కాసేపట్లో పూర్తి స్థాయిలో అందరినీ కూడా అరెస్ట్ చేసే అవకాశం అయితే ఉంది.
అరెస్ట్ అయిన మహిళా మావోయిస్టు సుశీల, దాని గురించి ఏమైనా అప్డేట్ ఉందండి?
ఈవిడ ఇప్పుడు నాని ఈవిడ కూడా ఒక అగ్రనేతగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ షెల్టర్ పొందారని చెప్పి ఆ, మనకైతే సమాచారం అందుతుంది. గతంలో మావోయిస్టు కార్యకలాపాల్లో ఈవిడ చురుగ్గా పాల్గొన్నట్టుగా మాత్రం మనకి తెలుస్తోంది. అదేవిధంగా ఇక్కడ ఎందుకున్నారు, ఏ కార్యాచరణ మీద
thank you Kumar, వివరాలు అందించినందుకు.